అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, బేహద్ ఉపకార వేతనము తీసుకోవాలంటే ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ స్మృతి రాని విధంగా అభ్యాసం చేయాలి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, తండ్రికి చెందిన వారిగా అయ్యి తర్వాత కూడా సంతోషం లేనందుకు కారణమేమి? బుద్ధిలో పూర్తి జ్ఞానం ఉండదు. తండ్రిని యథార్థంగా స్మృతి చేయరు. స్మృతి చేయనందువలన మాయ మోసం చేస్తుంది. అందువలన ఖుషి ఉండదు. తండ్రి మనలను విశ్వాధికారులుగా చేస్తున్నారనే నష పిల్లలైన మీ బుద్ధిలో ఉంటే సదా ఉల్లాసంగా సంతోషంగా ఉంటారు. తండ్రి వారసత్వమైన పవిత్రత సుఖశాంతులలో సంపన్నంగా అయితే ఖుషి ఉంటుంది. ఓం శాంతి అనగా నేను ఆత్మ, ఇది నా శరీరం అని పిల్లలైన మీకు బాగా తెలుసు. దీనిని బాగా గుర్తించుకోండి. భగవంతుడు అనగా ఆత్మల తండ్రి మనలను చదివిస్తున్నారు. ఇలా ఎక్కడైనా విన్నారా? వారైతే కృష్ణుడు చదివిస్తున్నారు అని అనుకుంటారు. అరే చింటూ, ఆత్మను ఎవ్వరూ చూడలేరు. ఆత్మ ఎలా వస్తుంది, ఎక్కడి నుండి వెళ్తుంది అని చూసేందుకు చాలా ప్రయత్నిస్తారు, కానీ తెలుసుకోలేరు. ఒకవేళ ఎవరైనా చూసినా అర్థం చేసుకోలేరు. ఆత్మయే శరీరంలో నివసిస్తుందని మీరు అర్థం చేసుకున్నారు. ఆత్మ వేరు, శరీరం వేరు. ఆత్మ చిన్నదిగా పెద్దదిగా మారదు. చిన్నదిగా ఉన్న శరీరము పెద్దదవుతుంది. ఆత్మయే పతితంగా మరియు పావనంగా అవుతుంది. పతిత ఆత్మలను పావనంగా తయారు చేసే ఓ బాబా రండి అని ఆత్మయే తండ్రిని పిలుస్తుంది. ఆత్మలందరూ వధువులు, ప్రేయసులని వారు రాముడని వరుడు ఒకరే అని కూడా అర్థం చేయించారు. వారు అందరినీ వరులని అనేస్తారు. ఇప్పుడు వరుడు అందరిలో ప్రవేశించ ఎందుకు వీలు లేదు. ఈ విధంగా బుద్ధిలో వ్యతిరేక జ్ఞానం ఉన్నందువలనే క్రిందకు దిగజారుతూ వచ్చారు. ఎందుకంటే చాలా నిందిస్తూ, పాపాలు చేస్తూ, అవమానిస్తూ వచ్చారు. తండ్రిని చాలా ఎక్కువగా నిందించారు. పిల్లలు ఎప్పుడైనా తండ్రిని నిందిస్తారా? కానీ ఈ రోజుల్లోని పిల్లలు చెడిపోయినప్పుడు తండ్రిని నిందించేందుకు కూడా వెనుకాడరు. కానీ వీరు బేహద్ తండ్రి. బాబా మీరు కూర్మ అవతారం, మత్స్య అవతారాలంటూ ఆత్మయే బేహద్ తండ్రిని అవమానిస్తుంది. రావణులను ఎత్తుకెళ్లాడని, వెన్న దొంగలించాడని కృష్ణుణ్ణి కూడా నిందించి గ్లాని చేశారు. వెన్న దొంగలించే అవసరం అతడికేముంది? బుద్ధి ఎంత తమో ప్రధానంగా తయారైంది. నేను వచ్చి మిమ్మలను పావనంగా చేసేందుకు చాలా సహజమైన యుక్తిని తెలుపుతున్నానని తండ్రి అంటారు. తండ్రియే పతిత పావనులైన సర్వశక్తివంతులైన అథారిటీ. అన్న తండ్రియే సర్వశక్తివంతులు. బ్రహ్మ ద్వారా అన్ని వేద శాస్త్రాల సారమంతా అర్థం చేయిస్తారు. చిత్రాలలో బ్రహ్మ చేతిలో శాస్త్రాలను చూపిస్తారు. కానీ వాస్తవానికి శాస్త్రాల విషయమే లేదు. బాబా వద్ద శాస్త్రాలు లేవు. ఇతడి వద్ద శాస్త్రాలు లేవు. మీ వద్ద కూడా శాస్త్రాలు లేవు. వీరైతే మీకు నిత్యము కొత్త కొత్త విషయాలు వినిపిస్తారు. శాస్త్రాలన్నీ భక్తి మార్గంలోనివని మీకు తెలుసు. నేను శాస్త్రాలను వినిపించను. నేను మీకు ఇతని నోటి ద్వారా వినిపిస్తాను. మీకు రాజయోగమును నేర్పిస్తాను. దీనినే భక్తి మార్గంలో భగవద్గీత అని పేరు పెట్టేశారు. నా వద్ద కానీ మీ వద్ద కానీ గీత మొదలైనవేమైనా ఉన్నాయా? ఇది చదువు. చదువులో అధ్యాయాలు, శ్లోకాలు మొదలైనవి ఉండవు. నేను పిల్లలైన మిమ్మలను చదివిస్తున్నాను. కల్ప కల్పము ఇలాగే చదివిస్తూ ఉంటాను. స్వయాన్ని ఆత్మగా భావించమని ఎంత సహజమైన విషయాన్ని అర్థం చేయిస్తాను. ఈ శరీరం అయితే మట్టిలో కలిసిపోతుంది. ఆత్మ అవినాశి. శరీరము క్షణక్షణము క్షీణిస్తూ ఉంటుంది. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక దానిని తీసుకుంటుంది. ఇప్పుడు ఈ పాత ప్రపంచం తప్పకుండా వినాశనమవుతుందని తండ్రి చెప్తారు. పాత ప్రపంచంలో అనేక ధర్మాలు ఉన్నాయి. కొత్త ప్రపంచంలో ఒకే ధర్మము ఉంటుంది. ఒక ధర్మము నుండే అనేక ధర్మాలు వెలువడినాయి. మళ్ళీ అన్నీ కలిసి ఒకే ధర్మంగా అవ్వాలి. కలియుగము ఇంకా ఇప్పుడు నలభై వేల సంవత్సరాలు ఉందని మనుషులు అనేస్తారు. దీనిని ఘోర అంధకారమని అంటారు. జ్ఞానసూర్యుడు ఉదయించగానే అంధకారము నశించిందని గాయనముంది. మానవులలో చాలా అజ్ఞానం ఉంది. తండ్రి జ్ఞానసూర్యులు, జ్ఞానసాగరులు వస్తే భక్తి మార్గంలో మీలో ఉన్న అజ్ఞానము తొలగిపోతుంది. మీరు తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ పవిత్రంగా అవుతారు. తుప్పు మురికి వదిలిపోతుంది. ఇది యోగాగ్ని కామాగ్ని నల్లగా తయారు చేస్తుంది. యోగాగ్ని అనగా శివబాబా స్మృతి పవిత్రంగా తెల్లగా చేస్తుంది. కృష్ణునికి శ్యామసుందరుడని పేరు పెట్టారు. కానీ అర్థము తెలియదు. తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. మొట్టమొదట సత్యయుగంలో ఎంత సుందరంగా ఉండేవారు. ఆత్మ పవిత్రంగా సుందరంగా ఉంటే సుందరమైన పవిత్రమైన శరీరమునే తీసుకుంటుంది. అక్కడ ధనము సంపత్తులు అన్నీ కొత్తవిగా ఉంటాయి. కొత్త భూమి మళ్ళీ పాతదిగా అవుతుంది. ఇప్పుడు ఈ పాత ప్రపంచం తప్పకుండా వినాశనం అవ్వాలి. దీని కొరకు చాలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మా కులమును మేమే వినాశనం చేసుకుంటామని వారు ఎంతగా భావిస్తారో అంతగా భారతీయులు భావించరు. ఎవరో ప్రేరకులు ఉన్నారు. విజ్ఞానము ద్వారా మా వినాశనం మేమే చేసుకుంటున్నామని విదేశీయులు భావిస్తారు. అన్న మొదటిది స్మృతి, రెండవది దైవీ గుణాల ధారణ చెయ్యాలి. రాజారాణిగా అవ్వాలంటే ప్రజలను కూడా తయారు చేసుకోవాలి. కొందరు చాలామంది ప్రజలను తయారు చేస్తారు, కొందరు కొద్ది మందినే తయారు చేస్తారు. సర్వీస్ ద్వారా ప్రజలు తయారవుతారు. మ్యూజియం, ప్రదర్శిని మొదలైన వాటిలో చాలామంది ప్రజలు తయారవుతారు. ఇప్పుడు మీరు చదువుకుంటున్నారు. తర్వాత సూర్యవంశము చంద్రవంశంలోకి వెళ్ళారు. మీరిప్పుడు బ్రాహ్మణ కులస్తులు. తండ్రి బ్రాహ్మణ కులమును దత్తత తీసుకొని వారిని చదివిస్తారు. నేను ఒక కులమును రెండు వంశాలను తయారు చేస్తానని తండ్రి చెప్తారు. సూర్యవంశ మహారాజా మహారాణి, చంద్రవంశీ రాజారాణులను డబల్ కిరీటాల కిరీటదారులని అంటారు. మళ్ళీ తరువాత వికారి రాజులుగా అయినప్పుడు వారికి ప్రకాశ కిరీటం ఉండదు. ఆ డబుల్ కిరీటదారులైన వారి మందిరాలను నిర్మించి వారిని పూజిస్తారు. పవిత్రుల ఎదుట తల వంచి నమస్కరిస్తారు. సత్యయుగంలో ఈ విషయాలు ఉండవు. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఎలాగైతే శివబాబాకు ఏ అట్టహాసము లేదో, సేవకుడై పిల్లలను చదివించేందుకు వచ్చారో అలా తండ్రి సమానంగా అథారిటీ ఉన్న తండ్రి వలె నిరహంకారులుగా ఉండాలి. పావనంగా అయ్యి పావనంగా చేయు సేవ చేయాలి. వినాశకాల సమయంలో ఈశ్వరీయ లాటరీని తీసుకునేందుకు ప్రీతి బుద్ధి కలవారై స్మృతి చేస్తూ దైవీ గుణాలు ధారణ చేసేందుకు పోటీ పడాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, శుద్ధ సంకల్పాల చుట్టుముట్టడం ద్వారా రక్షణను అనుభవం చేసి చేయించే శక్తిశాలి ఆత్మాభవ. ఎవరైతే దృఢత శక్తి ద్వారా ఒక సెకండు కంటే తక్కువ సమయంలో వ్యర్థాన్ని సమాప్తం చేస్తారో వారే శక్తిశాలి ఆత్మలు. శుద్ధ సంకల్పాల శక్తిని గుర్తించండి. ఒక శుద్ధమైన లేక శక్తిశాలి సంకల్పము ఎంతో అద్భుతం చేయగలదు. కేవలం మీరు ఎక్కడ మీరు ఏదైనా దృఢ సంకల్పం చేశారంటే ఆ దృఢతయే సఫలతను తీసుకువస్తుంది. అందరినీ శుద్ధ సంకల్పాల బంధనలో అనగా ఘోరావులో అనగా ఘెరావులో ఎలా బంధించాలంటే, ఎవరైనా కొంచెం బలహీనంగా ఉన్న వారి కొరకు కూడా ఈ ఘెరావ్ యొక్క ఛత్రఛాయగా అయిపోవాలి, రక్షణ సాధనంగా లేక కోటగా అయిపోవాలి. ఎవరికైతే డైరెక్ట్ భగవంతుని ద్వారా పాలన, చదువు మరియు శ్రేష్ఠ జీవితానికి శ్రీమతము లభిస్తుందో వారిదే శ్రేష్టమైన భాగ్యము అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల భాష మీ సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.